అయ్యా, ఎంత అన్యాయం చేసితివయ్యా.
నేనే నీకు అన్యాయం చేసినయ్యా. ఆ అడవులలో అన్ని నాళ్ళు అన్నమునకును నీళ్లకును మొగము వాచునట్లు చేయుట నీది అన్యాయము కాదు కానీ కాదా మరి?
నాదియా?
మరి న్యాయముగా నాకు రావలసిన భత్తము నేను తీసుకోవడం నాది అన్యాయమా? భత్తము లేక, భత్తము లేక త్రోవల విపత్తుల కోర్చుతూ తిండిగానియు కొద్దిగా వాయి ముఖమున్ విడి నీ వెను వెంటరాగని తొత్తునే. ఇంతకంటల్ గతుల్ మరి మాకిగలే. ఏరిగిల్ మెత్తని వాని జూచునెడ మిక్కిలి మొత్తగ చిత్తము గదా. హరిశ్చంద్ర, నీ భార్య నమ్మగా వచ్చిన ధనము నా భక్తము కింద చల్లవలసినదే. ఇక మా గురువు గారు రుణము ఇప్పుడు ఇచ్చివేయము, నేను ఇంకా క్షణమాగనయ్యా.
అయ్యా, ఇంతకన్నా చెడునది ఏమున్నదయ్యా? కడకు కడజాతి వారికైనను నన్ను విక్రయించుకొనుడు.
కడకు కడజాతి వారి
అవునయ్యా, అట్లు ప్రయత్నించుము.
శివ శివ, ఇప్పటింత నీచమును కౌడు కట్టిన మహాత్మా, ఇతడు కడకు కడజాతి వానికైనను విక్రయింపుమని సాహసించుచున్నాడు. ఆహా, ఏమి ఇతని సత్యసంధత, ఏమి ఇతని క్షమాగుణ సంపత్తి. సరే, నిన్ను కాదననేలా. ఓ కాశీపుర వాసులారా, ఇతడి హరిశ్చంద్రుడు మా గురువు విశ్వామిత్ర మహర్షికి రుణగ్రస్తుడైనందున ఇతనిని విక్రయించుటకు నేను సాహసించుచున్నాడనయ్యా. ఇతని గుణగణములు చెప్పుచున్నాడను. సావధాన చిత్తులై ఆకర్ణింపుడు మహానుభావులారా. తన మహీ రాజ్యమంతయును, తన మహీ రాజ్యమంతయును గాది సూతికి దానమిచ్చిన ఎట్టి ధర్మమూర్తి.
వారసల్లిన ఎట్టి సారగుండు ముల్లోకములను సంబోధింప భేదాలు మదమటంచిన విక్రమస్థిరుడు అనుమాత్రమైన బొంకు అనుమాట ఎరుగని అసమాన నిత్య సత్యవ్రతుడు ఏడు దీవుల నయలీల ఏలినట్టి సామ్రకీర్తి హరిశ్చంద్ర చక్రవర్తి వానిసీడుగా నమ్మంగ బలిడు కొనుడు పౌరులారా. మహాధనోముధారులారా. ఆ ఆ ఆ ఆ ఆ వాడెవడో కడజాతి వాడవలే ఉన్నాడు.
తొలగిపోనండయ్యా దొంగ కత్తులతోనే తొలగిపోనండయ్యా, తొలగిపోనండయ్యా. తెలిసి చెప్పకుంటే, తెలిసి చెప్పకుంటే తొలవంపమ్మంట. వాచానంటారు మా దోసమంటారు, వాచానంటారు మా దోసమంటారు. కిసింత కల్లేసి, కిసింత కల్లేసి అయ్యా. తాటి కళ్ళు తాగితేనే తప్పంట, ఈత కళ్ళు తాగితేనే తప్పంట. తాటి కళ్ళు తాగితేనే తప్పంటారా, ఈత కళ్ళు తాగితేనే తప్పంటారా? దీని మజా మీకు తెలుసా, దీని ఉలుకు మీకు తెలుసా? బాబు ఏడు బాబు, ఊరు కొత్తలాగా ఉన్నావు, ఊరు కొత్తలాగా ఉన్నావు.
కొత్తేనయ్యా.
ఈ మధ్యన ఎప్పుడు నీ ముఖం చూసినట్లేదు.
అవునవును,
ఈ రోజే ఈ ఊరు దిగబడినట్టుంది. ఏం బాబు, ఈ రోజే వచ్చావా ఊర్లోకి?
ఈరోజే వచ్చాను.
ఏటో ఏ వ్యాపారం మీద వచ్చినట్టు ఉన్నది. ఏదో వ్యాపారం చేద్దామనే నీ ఒలుకు చూస్తుంటే ఏదో వ్యాపారం మీద వచ్చినట్టే ఉంది. మా ఊరు ఇద్దరే మనుషులు వస్తారు బాబు. ఒక బాపతి కాశీ విశ్వేశ్వరుని మనసారా దర్శించుకుందామని, రెండో బాపతు పెద్ద రాజ్యం కదా ఏదైనా వ్యాపారం చేద్దామని. ఈ రెండిట్లో మనది ఏ పనో?
రెండో పనే.
ఏడు బాబు అది వ్యాపారమా? ఏడు బాబు అది ఏటమ్ముతున్నారు? పెసరపప్ప, పెసర మినప్పప్ప, ఆవాలా?
మనిషిని అమ్ముతున్నాను.
మరి నేను చూస్తే మరి అలాగే నాకు.